Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎట్టకేలకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి 15,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారనమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే మనకు రెండు పథకాల ద్వారా డబ్బులను విడుదల చేసినటువంటి ఆయన తాజాగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి 15,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలు మీకు తెలియజేస్తాను. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో పంటలు నష్టపోయి డబ్బులు పడనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి నేరుగా అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారండి. ఇక ఒకేసారి 15,000 రూపాయలు పంట నష్టపరిహారం కింద రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి రైతులకి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా రైతు భరోసా డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారు. ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి, అంటే వచ్చే నెల మొదటి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి అమౌంట్ అనేది విడుదల చేస్తున్నట్లు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే, మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉంటారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.